విశ్వనియమాలు బుక్ వచ్చేసింది. విశ్వనియమాల గురించి మనం మాట్లాడుకోవాలని నేను చెప్పడం ప్రయత్నిస్తున్నాను. అసలు ముందు మాట ఏంటి, నేను ఏంటి, ఎలా, ఎందుకోసం రాశానో వివరిస్తూ వెళ్తున్నాను. అయితే ఒక తండ్రి ఏం చేశాడట, కొత్తగా పెళ్ళయిందట అబ్బాయికి. అబ్బాయి పెళ్ళాన్ని గయ్యగయ్య అరుస్తున్నాడట. అరుస్తుంటే వాళ్ళ నాన్న వచ్చి, ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు నాన్న అన్నాడట. అని అటు అటు పోతూ ఆయన ఏం చేశాడు, ఒక 100 రూపాయల నోటు ఇలా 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 విసిరి విసిరి పడేశాడట. పడేయగానే అప్పుడు వాళ్ళ అబ్బాయి వచ్చి, ఏంటి నాన్న నువ్వు ఏం చేస్తున్నావు, 100 రూపాయల నోట 500 నోట అలా చించి పడేస్తున్నావేంటి? అరే పిచ్చోడా, నీవు ఎంతో విలువైన పెళ్ళాన్ని పెళ్లి చేసుకొని తెచ్చుకున్నావు కదా, దాని మీద అరుస్తున్నావే, దాని మీద ఈసడించుకుంటున్నావే, కొత్తగా పెళ్ళై నెల రోజులు కూడా కాలేదే, అంత విలువైన పెళ్ళాన్ని నీవు హీనంగా మాట్లాడితే మరి డబ్బు కంటే విలువైంది కదా నీ భార్య. ఒక పిచ్చి కాగితాన్ని దాని మీద నెంబరున్న దాన్ని ఇస్తేనే నువ్వు అలా ఫీల్ అయ్యావు కదరా. పెళ్ళాం చాలా విలువైంది. భార్య కానీ భర్త కానీ, భర్త లేకుంటే ఒక స్త్రీకి కూడా గౌరవం ఉండదు, ఒక స్త్రీకి విలువ ఉండదు, ఒక స్త్రీకి బయట ప్రపంచంలో ఒక స్ఫూర్తి కూడా ఉండదు, సంపూర్ణత కూడా ఉండదు. అమ్మాయిలు మీరందరూ చక్కగా ఓపికతో అడ్జస్ట్ అవ్వడం నేర్చుకోండి. అబ్బాయిలు మీరు కూడా అమ్మాయిలని అర్థం చేసుకుంటూ జీవితం గడపడం నేర్చుకోండి. భార్యాభర్తల అనుబంధం అనేది తెంచుకుంటే వస్తేది, తుంచుకుంటే పోయేది కాదు నాన్న. 100 సంవత్సరాలు అన్యోన్య దాంపత్యంతో జీవితం గడపాలని పెద్దలు కోరుకున్నారు. ఈ చల్లటి మజ్జిగతో పాటు చల్లటి మాట మ్యాక్సిమము అందరూ కలిసికట్టుగా ఉండాలని, భార్యను భర్త అర్థం చేసుకోవాలి, భర్తను భార్య అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను నాన్న.